అన్నమాచార్య కీర్తనలు అంత అద్భుతంగా పాడేటటువంటి శోభారాజు గారి గురించి మీకు అందరికీ తెలుసు. ఒకప్పుడు ఆ శోభారాజు గారికి అన్నమాచార్య కీర్తనలను పరిశోధించడానికి ఆవిడ పాడిన పాట మళ్ళీ ఆవిడ వినడానికి టేప్ రికార్డర్ కూడా ఉండేది కాదు. ఆమె పడుతున్న ఇబ్బందిని చూసినటువంటి తల్లిగారు మంగళసూత్రానికి ఉన్నటువంటి బంగారు తాడు అమ్మేసి టేప్ రికార్డర్ కొని తెచ్చారు. ఆవిడ అక్కడ వరకే వ్రాసి, ఇక ఆ తర్వాత వ్రాయడానికి నా కలం కదలటం లేదు, నా గుండె బరువెక్కిపోయిందని రాసుకున్నారు. శోభరాజు గారి తల్లి అంత కష్టపడి ఆవిడ్ని పెంచి పెద్ద చేశారు. అబ్దుల్ కలాం గారి తల్లి రెండో ప్రపంచ యుద్ధంలో రేషన్లో గోధుమలు దొరకకపోతే తను తినడం మానేసి రొట్టెలు కలాం గారికి పెట్టి పెంచి పెద్ద చేశారు. భానుమతి రామకృష్ణ గారు లబ్ధప్రతిష్ఠురాలు, గొప్ప సంగీతం కూడా పాడేవారు. మీ అమ్మగారికి, నాన్నగారికి, తాతగారికి వాళ్ళకి బాగా తెలిసి ఉంటారు పిల్లలకి నేను చెప్తున్నమాట. ఆ భానుమతి రామకృష్ణ గారి తల్లి తండ్రి పిల్లలకి అన్నం పెట్టి కొంత అన్నం మిగిలితే సాయంకాలానికి దాచి తినడానికి లేక పెరట్లో ఉన్న బచ్చలి కూర కోసి తెచ్చుకుని నీళ్లల్లో ఉడికించుకుని ఉప్పు కారం చల్లుకు తిని ఆకలి తట్టుకోలేక ఆయన తంబురా వాయిస్తుంటే భానుమతి గారి తల్లి హార్మోనియం వాయిస్తూ ఇద్దరు త్యాగరాజస్వామి పంచరత్న కీర్తనలు పాడుకుంటుంటే పెద్దవారయ్యాక భానుమతి రామకృష్ణ గారు వ్రాసుకున్నారు, మా అమ్మ నాన్నగారు పంచరత్న కీర్తనలు పాడుతున్నప్పుడు కళ్ళంబట నీళ్ళొస్తే ఆనంద భాష్పాలనుకున్నాను, అవి ఆకలికి కారిన కన్నీళ్లు అని అప్పుడు తెలుసుకోలేని వయస్సు. కడుపు నిండా తిని చెంగు చెంగున గెంతులేసి ఆడుకున్నాను తప్ప అమ్మా నాన్న తినలేదు అని తెలుసుకోలేకపోయాను. అంత కష్టపడి పెంచింది మా అమ్మ అని రాసుకున్నారు. వాళ్ళ తల్లిదండ్రులే కాదు, లోకంలో ఏ తల్లి అయినా అంతే. అది కుక్క కావచ్చు, దాని పిల్లని అలాగే పెంచుతుంది. ఒక కోడి కావచ్చు, దాని పిల్లని అలాగే పెంచుతుంది. పక్షి కావచ్చు, దాని పిల్లని అలాగే పెంచుతుంది. అన్నం పెట్టడం అంటే అమ్మయే. లోకంలో మగప్రాణి కాదు, ఆఖరికి కుక్కైనా ఆడకుక్కే పాలిచ్చి పెంచి పెద్ద చేస్తుంది. అది కోడైనా సరే కోడి పెట్ట గుడ్డు పెట్టి పొదిగి పిల్లల్ని పెంచి పెద్ద చేసి రెక్కల కింద పెట్టుకుని గ్రద్ద వస్తే మెడ ఎత్తి నన్ను చంపేయాలి తప్ప నా పిల్లల జోలికి వెళ్ళడానికి వీలు లేదని తన ప్రాణాన్ని అడ్డు వేస్తుంది. అట్లా పెంచగలిగినది, అలా పిల్లల కోసం తాపత్రయపడిపోగలిగినటువంటిది అమ్మ ఒక్కతే. అమ్మతో సమానమైనటువంటి వ్యక్తి అన్నం పెట్టడంలో ఇంకా ఎవ్వరూ ఉండరు. అట్లా మన కోసమని అంత కష్టపడి అంత కమ్మగా ఇది తింటాడు పిల్లవాడని వండినటువంటి అమ్మ అంత ప్రేమతో వండి పెడుతుంటే అక్కడా ఇక్కడ అక్కర్లేని పదార్థాలన్నీ తిని ఇంటికొచ్చి అమ్మ పెట్టినవి అక్కర్లేదు, వీధిలో దుకాణాలలో ఉన్నవన్నీ తింటానన్నవాడు ఎంత వెర్రివాడు. అమ్మా అని పిలిచి అన్నం అడగని నోరున్ అన్నారు. అందుకే మహానుభావుడు భజన గారు, అన్నం అడిగితే అమ్మని అడగరా, అమ్మ పెట్టిన అన్నం తినరా, అది నీకు అమృతం, అది నీకు శరీరానికి బలమిస్తుంది, నీ మేధస్సు వికసించడానికి కారణమవుతుంది. అంత ప్రేమతో పరదేవతే దిగొచ్చి నీకు పెడితే ఆ పదార్థము ఎంత పవిత్రమో అట్లా పెట్టగలిగినది ఈ లోకంలో అమ్మ ఒక్కతే.